తెలుగు భాష భారతదేశపు ప్రాచీన మరియు గొప్ప భాషలలో ఒకటి. ఇది సుమారు ఎనభై ఒక్క మిలియన్ మందికి పైగా మాట్లాడే భాష, ప్రపంచంలో పదిహేనవ స్థానంలో ఉంది. తెలుగు భాషకు ఒక ప్రత్యేకమైన సాహిత్య సంపద ఉంది. ఇది కవిత్వం, కథలు, నాటకాలు మరియు పుస్తకాలు వంటి విభిన్న రూపాల్లో విస్తరించబడింది. తెలుగు భాష యొక్క ఉత్పత్తి, దాని శ్రావ్యత మరియు వర్ణమాల యొక్క అందం దాని ప్రత్యేకతను పెంచుతుంది. తెలుగు వర్ణమాలలో యాభై ఆరు అక్షరాలు ఉన్నాయి. ఇవి స్వరం మరియు వ్యంజనాలను కలిగి ఉన్నాయి. ఈ భాషలోని శబ్దాలు చాలా మృదువుగా ఉంటాయి, అందువల్ల ఇది మాట్లాడటానికి చాలా సులభం. తెలుగు సాహిత్యం అనేది గొప్ప కవులు మరియు రచయితలతో నిండి ఉంది. అల్లం నరసింహారెడ్డి, శ్రీశ్రీ, చింతామణి మరియు కందుకూరి వీరేశలింగం పంతులు వంటివారు తెలుగు సాహిత్యానికి ఎంతో కీర్తి తెచ్చారు. వారి రచనలు మన సంస్కృతిని, సంప్రదాయాలను మరియు జీవన విధానాలను ప్రతిబింబిస్తాయి. తెలుగు సినిమాలు కూడా ఈ భాషను ప్రపంచానికి పరిచయం చేస్తున్నాయి. టాలీవుడ్ అంటే తెలుగు సినిమా పరిశ్రమ, భారతదేశంలో రెండవ అతిపెద్ద సినిమా పరిశ్రమ. ఈ పరిశ్రమలోని సినిమాలు, పాటలు మరియు నృత్యాలు ప్రపంచవ్యాప్తంగా తెలుగు మాట్లాడే ప్రజల హృదయాలను గెలుచుకుంటున్నాయి. తెలుగు భాషను నేర్చుకోవడం అనేది ఒక గొప్ప అనుభవం. ఇది కేవలం ఒక భాష మాత్రమే కాదు, ఇది మన సంస్కృతిని, మన చరిత్రను మరియు మన గర్వాన్ని ప్రతిబింబిస్తుంది. తెలుగు మాట్లాడే సముదాయాలు కర్ణాటక, తమిళనాడు, ఒడిశా, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. ఈ ప్రాంతాలలో తెలుగు మాట్లాడే ప్రజలు తమ సాంప్రదాయాలను, ఆచారాలను మరియు సంస్కృతిని కాపాడుతున్నారు. తెలుగు భాషలోని అనేక ప్రత్యేకతలు మరియు అందాలు ఉన్నాయి. ఉదాహరణకు, తెలుగు భాషలోని కొన్ని పదాలు, వాటి ఉచ్చారణ మరియు అర్థం ద్వారా మన సంస్కృతిని అర్థం చేసుకోవచ్చు. అమ్మ అనే పదం, ఇది కేవలం తల్లి అని కాదు, అది ప్రేమ, సంరక్షణ మరియు అనుబంధాన్ని సూచిస్తుంది. తెలుగు భాషను ప్రాచీన కాలంలోనే పండితులు, కవులు మరియు తాత్కాలికులు అభివృద్ధి చేశారు. ఈ భాషలోని శ్రేష్టతను మనం గుర్తించాలి మరియు భవిష్యత్తులో కూడా దీన్ని కాపాడుకోవాలి. తెలుగు భాష మనకు ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఇస్తుంది. ఇది మన సంస్కృతిని, మన గర్వాన్ని మరియు మన చరిత్రను ప్రతిబింబిస్తుంది. అందువల్ల తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కరూ ఈ భాషను గర్వంగా మాట్లాడాలి మరియు దీన్ని భవిష్యత్తుకు అందించాలి. తెలుగు భాషా చరిత్ర గురించి మాట్లాడితే, ఇది ఒక అద్భుతమైన ప్రయాణం. తెలుగు ద్రావిడ భాషల కుటుంబానికి చెందిన భాష.
ఈ భాషకు సంబంధించిన లిఖిత ఆధారాలు సుమారు ఒక వెయ్యి ఐదు వందలు సంవత్సరాల నాటికి వెళ్లి చేరుకుంటాయి. మనం చూసే పురాతన రచనలు, ముఖ్యంగా ఆరవ శతాబ్దానికి చెందిన శాసనాలు తెలుగులోనే ఉన్నాయి. ఉదాహరణకు రేనాటి చోడుల శాసనాలు, ఇవి మన భాషా చరిత్రలో ఒక ముఖ్యమైన మైలురాయి. తెలుగు సాహిత్యం ప్రారంభంలోనే అద్భుతమైన కవిత్వాన్ని అందించింది. నంది తిమ్మన్న రాసిన పారిజాతాపహరణం మొదటి తెలుగు కావ్యాలలో ఒకటిగా గుర్తించబడుతుంది. ఇది కేవలం కవిత్వం మాత్రమే కాదు, మన సంస్కృతిని, మన భావాలను ప్రతిబింబించే అద్భుతమైన రచన. తర్వాత నన్నయ్య, తిక్కన్న, ఎర్రప్రగడ వంటి కవులు కవితాత్రయంగా ప్రసిద్ధులయ్యారు. వీరే మహాభారతాన్ని తెలుగులోకి అనువదించారు. ఈ అనువాదం కేవలం సాహిత్యానికి మాత్రమే కాదు, మన సంస్కృతికి, మన చరిత్రకు కూడా ఎంతో ప్రాముఖ్యత కలిగించింది. ఈ కవుల రచనలు తెలుగు భాషకు ఒక కొత్త జీవం పోశాయి. విజయనగర సామ్రాజ్యంలో తెలుగు సాహిత్యం మరింత అభివృద్ధి చెందింది. పింగళి సూరన, తెనాలి రామకృష్ణ వంటి ప్రముఖ కవులు వెలిశారు. వీరి రచనలు కేవలం కవిత్వం మాత్రమే కాకుండా సామాజిక, రాజకీయ అంశాలను కూడా స్పృశిస్తాయి. ఈ కవులు తమ రచనల ద్వారా ప్రజల మనోభావాలను, ఆవేదనలను వ్యక్తం చేశారు. తెలుగు భాష కేవలం ఒక భాష మాత్రమే కాదు, అది మన సంస్కృతిని, మన చరిత్రను ప్రతిబింబించే ఒక అద్భుతమైన వేదిక. ఈ భాషలోని సాహిత్యం, కవిత్వం, కథలు ఇవన్నీ మనకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇస్తాయి. తెలుగు భాషా చరిత్రను తెలుసుకోవడం మనకు మన మూలాలను గుర్తు చేస్తుంది. తెలుగు భాషా గొప్పతనం గురించి మాట్లాడటం అంటే నా హృదయానికి చాలా దగ్గరగా ఉన్న విషయాన్ని పంచుకోవడం. తెలుగు ప్రపంచంలో మూడవ అతిపెద్ద శుద్ధ ద్రావిడ భాషగా ప్రసిద్ధి చెందింది. ఇది కేవలం ఒక భాష కాదు, ఇది మన సంస్కృతిని, మన గౌరవాన్ని ప్రతిబింబించే ఒక అద్భుతమైన సాధనం. తెలుగు భాష ప్రకృత భాషలతో చాలా దగ్గరి సంబంధం కలిగి ఉంది. అందువల్ల దీన్ని అర్థం చేసుకోవడం చాలా సులభం. తెలుగు లిపి శుద్ధమైన స్వరాలు, వ్యంజనాలతో సమృద్ధిగా ఉంటుంది. ఈ భాషలోని కవిత్వం, సంగీతం మరియు సాహిత్యం మనసును మురిపించగలవు. అందుకే తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని పిలుస్తారు. ఈ పేరు విని మన భాషపై గర్వపడకుండా ఉండలేము. రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారతదేశంలో తెలుగు మాట్లాడే వారి సంఖ్య సుమారు ఎనిమిది కోట్లకు చేరుకుంటుందని అంచనా. ప్రపంచవ్యాప్తంగా ఇది తొమ్మిది కోట్లను దాటే అవకాశం ఉంది. అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, గల్ఫ్ దేశాల్లో నివసిస్తున్న తెలుగు వలసదారులు ఈ భాషను ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. వారి ద్వారా తెలుగు భాష మరింత విస్తృతంగా వ్యాపిస్తోంది. తెలుగు భాషపై ప్రేమ, గౌరవం కలిగి ఉండటం అంటే మన సంస్కృతిని, మన జాతిని గౌరవించడం.
ఈ భాషలోని ప్రతి పదం, ప్రతి వాక్యం మనకు ఒక ప్రత్యేకమైన అనుభూతిని ఇస్తుంది. తెలుగు మాట్లాడటం అంటే మన సంస్కృతిని పంచుకోవడం, మన అనుభవాలను పంచుకోవడం. తెలుగు భాషలోని సాహిత్యం, కవిత్వం మరియు కథలు మనకు ఒక కొత్త ప్రపంచాన్ని తెరుస్తాయి. మన కవులు, రచయితలు వారు రాసిన రచనలు మన హృదయాలను తాకుతాయి. వారి రచనల ద్వారా మన భావాలను, మన అనుభూతులను వ్యక్తం చేయడం చాలా సులభం. తెలుగు భాషలోని అందం, మధురత మరియు శ్రావ్యత మనకు ఒక ప్రత్యేకమైన అనుభూతిని ఇస్తుంది. ఈ భాషలో మాట్లాడటం, వ్రాయడం, చదవడం అంటే మన సంస్కృతిని మరింత బలంగా చేయడం. మన తెలుగు భాషను గౌరవించడం, దానిని అభివృద్ధి చేయడం మనందరి బాధ్యత. తెలుగు భాష గొప్పతనం గురించి మాట్లాడటం అంటే మన సంస్కృతిని, మన జాతిని గర్వంగా ప్రదర్శించడం. ఈ భాషలోని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క మాట మనకు ఒక ప్రత్యేకమైన అనుభూతిని ఇస్తుంది. అందుకే తెలుగు భాషను ప్రేమించడం, గౌరవించడం మనకు చాలా ముఖ్యమైనది.